ఈ దేశంలో ఓల్డేజ్ హోమ్స్ ఏమీ లేకుండా పోవాలి. ఓల్డేజ్ హోమ్స్ మన దేశానికి, మన సంస్కృతికి, మన సాంప్రదాయానికి అవమానం. తల్లుల్ని తండ్రుల్ని ఏడిపించి వాళ్ళ యొక్క ఉసురు తీసుకుని నువ్వు ఏం సుఖపడతావు? ఎవరో ఒక అమ్మాయి అమెరికాలో ఉందంట, ఫోన్ చేసి బెంగళూరు నుంచి మీ నాన్నగారు చనిపోయారని చెప్తే, మీకు కుదిరితే మీరు తగలెట్టండి, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పిందంట. <laughs> అలాంటి వాళ్ళ కోసం ఇతను ఎన్ని కాళ్ళు పట్టుకున్నాడో దాని చదువు కోసం. కొడుకులు వాళ్ళు అలాగే ఉన్నారు కదా, కొరివి దెయ్యాలు. మన సినిమాల్లో బ్రహ్మానందం గారు ఉన్నారు కదా, ఆయన చాలా బాగా ఏకపాత్రాభినయం చేశాడు. చాలా అంటే చాలా బాగా. అక్కడ ఉన్నోళ్ళు కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు. ఓ పిల్లవాడు దగ్గరికి వచ్చి, అదే ఒక భర్త దగ్గరికి వచ్చి భార్య కొడుకు కంప్లైంట్ చేస్తున్నారు, ఈ ముసలోడితో పడలేకపోతున్నావు నాన్న అని. అదేంట్రా ముసలోడు అంటావు తాతయ్య? ఏమో నాన్న అర్జెంటుగా తాతయ్యని బయటికి పంపించేయి అన్నాడు వాడు. ఈ భార్య ఉండి, అవునండి ఆయన చాదస్తంతో పడలేకపోతున్నాం ఇది అది అంటుంటే, నాన్న అలా అనకూడదు అంటాడు. ఇంతలో ఆయన వచ్చి, నాదేముందలేరా, నాది కాటికి కాలు జాపిన జీవితం, నీది ఆనందించవలసిన వయస్సు, రేపే నన్ను అనాథాశ్రమంలో చేర్చి అంటే, అలా కాదు నాన్న అంటాడు. ఆయన తర్వాత ఎట్లో కన్విన్స్ చేస్తాడు, అనాథాశ్రమాన్ని తీసుకెళ్తాడు. తీసుకెళ్తే ఈయన్ని జాయిన్ చేసుకోవడం కోసం వివరాలు రాసుకుంటారు ఓ పెద్ద ఆయన. రాసుకుంటే, ఏమండి మీ పేరు వీరరాఘవే కదూ అంటారు. అవునండి అంటారు. సరిగ్గా 30 ఏళ్ల క్రితం మీరు ఒక చిన్న బాబుని ఇక్కడి నుంచి తీసుకెళ్లారు కదా పెంచుకోవడానికన్నా. అవును అన్నారు. ఇప్పుడు ఆ బాబు ఎక్కడున్నాడు ఏంటంటే, ఆ బాబుకి నేను బాబు అయ్యాను, కానీ ఆడు డాబు కోసం నన్ను మళ్ళీ ఇక్కడ చేర్పించాలని తీసుకొచ్చాడు అని చెప్పారు. ఒక అనాథను తెచ్చి పెంచుకుంటే అనాథ ఈయన్ని అనాథని చేసేసాడు. అంటే కృతజ్ఞత లేని కుక్క. బెల్లం ముఖ్యమే, కానీ అమ్మా నాన్న మాత ఫస్ట్, మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. ఇది మన దేశం. మనకి చేదస్తం వలన అమ్మ నాన్నలు లేకపోతే మామగారు అత్తగారు మన ఇబ్బంది పెట్టచ్చు, ఇబ్బంది కలిగించవచ్చు. కానీ ప్రేమ చేత వాళ్ళని జయించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కానీ మనం ద్వేషం పెంచుకుని ఆ ద్వేషాన్ని పిల్లలకు కూడా నేర్పించి, తర్వాత ఏదో కథ ఉంది సినిమాల్లోదో మరి ఎక్కడదో, ఓ పిల్లోడు ఓ బొచ్చు తీసి బీరువాలో దాస్తాడు.
ఇదేంట్రా ఈ బొచ్చు ఇందులో దాచావు అంటే, తాతయ్య చచ్చిపోయాడు కదా నాన్న. అవును దాన్ని బయటపడే అంటాడు. కాదు నాన్న, నువ్వు కూడా పెద్దోడు అవుతావు కదా, అప్పుడు మళ్ళీ కొత్త బొచ్చుకోవడం ఎందుకు, నీకోసమే దాచిపెట్టాను నాన్న అంటాడు. సో కాబట్టి పిల్లలకి మనం ఏం నేర్పించాలి? ఉదార హృదయాన్ని నేర్పించాలి. దాచుకో దోచుకో పోగురని నేర్పించామనుకోండి, తర్వాత దోచేయి, అమ్మా నాన్న బయటికి తోసాయి, అదే జరుగుద్ది. కానీ మీరు ఏదో తెలివైన వాళ్ళం అని మాత్రం అనుకోకండి ప్లీజ్. ఈ భూమి మీద ఎవ్వడూ తెలివైనోడు కాదు. ఎందుకంటే చైతన్య మహాప్రభు చెప్పారు ఏమని? This material world is not meant for gentlemens. మనం అందరం కూడా దుఃఖం పొందడానికి ఈ లోకంలోకి వచ్చాం. ఈ శరీరం పెద్ద దుఃఖకారకం. This is not enjoyful material. అందుకని ఈ శరీరం ఎంజాయ్ చేయడానికి ఇచ్చింది కాదు, మోక్షం పొందడానికే. అందుకని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, రేపొద్దున్న యమధర్మరాజు మనల్ని ప్రశ్నిస్తే, భగవంతుడు మనల్ని ప్రశ్నిస్తే నా దోషం ఏమీ లేదు అని చెప్పగలిగేలా జీవించండి. ఈశోపనిషత్తులో చెప్తారు, స్వామి నేను చేసిన పుణ్యకార్యాలన్నీ స్మరించి ఈ రోజున నాకు తగిన ఫలితాన్ని ఇయ్యి అని ఆ పుస్తకంలో ఆయన అడుగుతాడు. మనం కూడా అడగగలగాలిగా, భగవంతుడా నేను ఇవి చేశాను, నాకు ఉత్తమ లోకాన్ని ఇవ్వు అని చెప్పగలగాలిగా. చెప్పాలంటే ఏమన్నా చేసి ఉండాలిగా. అందుకని మీరు ఆ ప్రయత్నం చేస్తారని, సమయాన్ని ఒక్క క్షణం కూడా వ్యర్థం చేయకుండా మీ సమయం అంతా భగవన్నామానికి వెచ్చిస్తారని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. అలాగే ఒక అద్భుతమైన కొటేషను అసలు మర్చిపోకూడదు. పూర్ణానంద స్వామి వారని శ్రీశైలంలో ఉంటారు. వారు చాలా చదువుకుని రామ్కోలో జాబ్ చేసి వదిలేసి సన్యాసి అయ్యారు. చాలా గొప్పవారి శిష్యులు. వారి గురించి ఇందాకే ఏదో ఛానల్లో వచ్చింది, అది పంపించాను కూడా రమేష్ అయ్య గారికి. వారి ఆశ్రమంలో మంచి quotation, don't lose your mental peace for a metal piece. అంటే ప్రాణం లేని వస్తువు కోసం ప్రాణం ఉన్న వాళ్ళు బాధపడద్దండి, మీ మనశ్శాంతి పోగొట్టుకోవద్దండి. వస్తువు మళ్ళీ వస్తుంది, మనశ్శాంతి వస్తుందా? అందుకని చిన్న చిన్న వాటి కోసం మనసును పాడు చేసుకోవద్దు. భగవద్గీతలో 2వ అధ్యాయంలో 14వ శ్లోకం, 2nd chapter 14th శ్లోక. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయినో నిత్య స్థాం స్థితిక్షస్వ భారత.
ఓ అర్జున, ఎండాకాలం వస్తుంది, ఏడవట్లేదుగా. శీతాకాలం ఏడవట్లేదుగా. అలాగే సుఖం దుఃఖం వస్తాయి, నేర్చుకో. ఏం నేర్చుకోవాలి? ఓర్చుకోవడాన్ని నేర్చుకో అంటున్నాడు కృష్ణ భగవాన్. చక్కగా చిన్న జీవితం అండి, చిన్న జీవితం. పక్క కోచ్ వాళ్ళు ఏదో సౌండ్ చేశారనో, పక్కింట్లో వాళ్ళు ఏదో అన్నారనో, మన target of life, aim of life
coach కాదు.
ఒక అందుకని మన టార్గెట్ ఆఫ్ లైఫ్ మోక్షం. ఒక ఆవిడ లక్కీయెస్ట్, మన యాత్రలో ఇన్ని వందల మందిలో ఒక ఆవిడ లక్కీయెస్ట్ పర్సన్. అయోధ్యలో ఉన్నాం, దర్శనమై బయటకు వచ్చేసాం. ఏదో షాప్ దగ్గర బొట్లు అవి కొందామని వెళ్ళాం, న్యూస్ వచ్చింది, ఏమంటే ఒక ఆవిడ వెళ్ళిపోయిందని. అయ్యయ్యో, రైలంతా మైలు పడిపోయి ఉంటుందే, ఎలారా దేవుడా అనుకున్నాను మనసులో. కానీ విషయం ఏంటి, ఆవిడ చక్కగా కాశీ స్నానం అవి చేసేసి, కాశీ దర్శన స్పర్శనం చేసేసి, సరయూ స్నానం చేసేసి, రాముల వారి దర్శనం చేసి బయటకు వచ్చాక రాముడి దగ్గరికి వెళ్ళిపోయింది.
సర్వీస్.
భాగ్యమా కదా? మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులు గాని వారలకు మోక్షము గలదా. కాబట్టి మోక్షం పొందడం మన చిట్ట చివరి లక్ష్యం. ఎవడి మీద కసి తీర్చుకోవడమో, కక్ష తీర్చుకోవడమో, గొడవ పెట్టుకోవడమో, పెద్ద మేళ సంపాదించడమో కాదు. శంకర్ల వారి మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో నాకు తెలియదు. మీ అందరి దగ్గర నా నెంబర్ లేకపోవచ్చు, కొందరికి చాలామంది కార్డులు అవి ఇచ్చాను. మీరు మళ్ళీ నాకు ఎప్పుడైనా భజగోవిందం మేము నేర్చుకున్నామండి, 2025 శంకర జయంతి లోపల నేర్చుకుంటామండి అని నేర్చుకుంటే నేను సంబరపడతాను, మీనింగ్తో సహా. అందులో ఒక శ్లోకం చెప్పి నేను ముగిస్తాను. అర్ధమనర్ధం భావయ నిత్యం నాస్తి తతః సుఖ లేశ సత్యం పుత్రాదపి ధన భాజాం భీతి సర్వత్రైక విహితారీతి భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఒరే మూర్ఖుడా అని ఎవరంటున్నారు శంకర్ల వారు? ఆ గంగలో మునిగి వ్యాకరణం చెప్తున్న ఆ ఒక్కరిని కాదు, మన అందరినీ అంటున్నారు. అర్థం అనర్థం మనసులో ఎప్పుడూ అనుకుంటూ ఉండు. ధనం ఎక్కువైతే సమస్య అని ఎప్పుడూ స్మరణ చేస్తూ ఉండు. అర్థమనర్థం భావయ నిత్యం అనుకుంటూ ఉండు. ఎక్కువ డబ్బు ఉంటే కూడా మనశ్శాంతి ఉండదు. ఇప్పుడు మొన్న మేము ఓ చోటకి వెళ్ళాం. అక్కడ ఒక ఆయన దాదాపు 2-2.5 కేజీల బంగారం మెల్లో పూలమాలలు వేసుకున్నట్టు వేసుకున్నాడు. ఎవడైనా ఎత్తుకెళ్ళిపోయాడు అనుకోండి, పెనాలతో ఉంటాడా? ఉండడు. అతను ప్రాణం తీయడానికి కారణం ఎవరు అవుతుంది? అంత బంగారం కదా. ఒక కథ మేము చిన్నప్పుడు విన్నాం, చాలా కథల్లో అదొకటి. ఓ సాధువు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, అరుస్తున్నాడు ఏమని, అమ్మో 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 అమ్మో, అక్కడ అక్కడ మనిషిని చంపేసేది ఉంది, అక్కడ మనిషిని చంపేసేది ఉందని. ఇంతలో ఈ దత్తుగాడు రిషిగాడు ఏంటి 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 ఆగండి ఆగండి అన్నారు. అంటే అక్కడ మనిషిని చంపేసేది ఉంది, మనిషిని చంపేసేది ఉందన్నారు. వీళ్ళిద్దరు మార్నింగ్ వాక్కి వెళ్ళారు. సరే ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. మనిషిని చంపేది ఏముంటుంది, పెద్ద పాము ఏమన్నా ఉందేమో అనుకుని వాళ్ళు నక్కి నక్కి వెళ్ళారు. తీరా చూస్తే ఎండ అప్పుడే పడుతుంది, మార్నింగ్ వాక్ వచ్చి కదా మెరుస్తూ ఉంది. ఏంటిది? బంగారు బిస్కెట్లు, ఓ పెద్ద గొట్ట, ఓ సంచులు ఉంటాయి. వీళ్ళు దగ్గరికి వెళ్ళారు, పట్టుకుని చూశారు, అరే ఒరిజినల్ గోల్డ్, వాడికి అసలు బుర్ర ఉందా అని ఆ సాధువుని తిట్టుకుని, రే ఇవాళ నక్కని తొక్కొచ్చామని ఒకడు, కాదు కాదు వాళ్ళ అక్కని తొక్కిచ్చామని ఒకడు అనుకుని, ఒరే దత్తు నువ్వు వెళ్ళి టిఫిన్ తెచ్చారా, వచ్చేప్పుడు 2 సంచులు తెచ్చారని చెప్పాడు. మంచి జోష్లో ఉన్నారు. ఆడు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయి టిఫిన్ తీసుకొచ్చాడు. వచ్చి ఇలా ఇలా చూస్తున్నాడు, ఇది కనబడలే. ఈ సంచి వాడు తీసుకొచ్చాడు, మన ఇలా ఖాళీ సంచి, బంగారం ఎత్తురాలుగా ఈ మాత్రం ఉండాలిగా. ఏంటి బాబు అంటే యూరియా అని చెప్పచ్చు. పంటలన్నీ కోరుకుంటవి నాగార్జున యూరియా అని సాంగ్ వేయచ్చు. అలా అనుకుని వాడు ఏం చేశాడు, ఆ సంచిలో ఖాళీ సంచులు తీసుకుని టిఫిన్ తీసుకొచ్చాడు. వీడు కనబడలే, ఈ ఫస్టోడు ఆడి పేరుతో పిలుస్తున్నాడు ఒరే ఒరే అని. ఎంతో టాప్ అని సౌండ్ వచ్చింది. ఏమైంది? ఎవడైతే టిఫిన్ తీసుకొచ్చాడో ఆడి నెత్తి మీద పెద్ద బండరాయి పడింది, చచ్చాడు. అదేంటి అలా చచ్చిపోయాడు? ఆడు చచ్చిపోయాక ఆ సంచిలో టిఫిన్ ఉంది, ఈ టిఫిన్ తినేసాడు వీడు. టిఫిన్ తినాక ఈడు చచ్చిపోయాడు. ఇప్పుడు ఎంతకే ఈ మొదటోడిని ఎవరు చంపారు, రెండో వాళ్ళని ఎవరు చంపారు? మొదటోడు రెండో వాడిని చంపాడు, రెండోవాడు మొదటోడిని చంపాడు. ఎలా అంటే ఈ పోరం బాక్సు విడిగా ఉన్నప్పుడు ఏం ఆలోచించారంటే, అయ్యయ్యయ్యో అనవసరంగా ఈ చెత్త వెదవతో వచ్చాను, మొత్తం బంగారం నాకు సరిపోయి ఉండేది, అసలు మనకి ఎన్ని ప్లాన్లు ఉన్నాయి, ఫామ్ హౌస్ అది కట్టుకుందాం అనుకున్నాను, అనవసరంగా వీడికి వాటా ఇవ్వాల్సి వస్తుంది అని బాగా ఆలోచించి, వాటా ఎప్పుడు ఇవ్వాలి, వీడి భూమి మీద ఉంటే కదా, అందుకని నేను భూమి లోపల పంపించేద్దాం, వాటా మనకే లోటా మనకే అని వీడు ఆలోచించాడు. కానీ పరమాత్మ ఒకడు ఉన్నాడు, బాటా పుచ్చుకుని కొట్టేస్తానని తెలదు కదా ఎదకి.
అందుకని ఆడేం బండరాయి తీసుకొచ్చి ఈయన్ని చంపేశాడు. ఆడు అలాంటి అదవే కదా. ఆడు అటువైపు ఆలోచించాడు, అయ్యయ్యో అనవసరంగా వీడికి వాటా ఇవ్వాల్సి వస్తుంది, అయినా పర్లేదు టిఫిన్లో విషం కలిపేద్దాం అని విషం కలిపేశాడు. ఇద్దరు చచ్చిపోయారా? ఇందాక సాధువు గారు పరిగెత్తుకుంటా ఏమన్నారు? అమ్మో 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 ఇక్కడ మనిషిని చంపేసేది ఉంది, మనిషిని చంపేసేది ఉందన్నారా? చచ్చిపోయిందా లేదా? చంపేసింది లేదా? కాబట్టి కనకం ఎక్కువ ఉంటే కలి ఎక్కువ ఉంటుంది. Where there is more gold there is so much కల్కి. నాట్ కల్కి, కలి, కలి, ఓన్లీ కలి. కలి మీన్స్ బలి, మనకి వేస్తుంది చలి. డెత్ కమ్స్ లైక్ ఏ పులి. అందుకని చచ్చిపోతాం కదా నాన్న, ఏం పట్టుకెళ్ళం కదా నాన్న. అందుకని ఎంత కావాలి చెప్పు, ఎంత సైజు ఉంటే బెటర్ అంటారు? మన కాలు ఎంత ఉందో అంత సైజు ఉండాలి. ఫ్రీగా ఇస్తున్నారు కదా రిషిగాడికి అని 12 సైజు చెప్పులు ఇస్తే వేసుకుంటావారా? ఫ్రీ ఫ్రీ వేసుకో, రిషి ఖుషి ఉండదు, ఇంకా దాన్ని దేకుండా నడవాలి. ఫ్రీగా ఇస్తే వేసేసుకుంటే రేటురే. ఉప్పు ఫ్రీ ఇస్తాం, అందుకని చారులో కేజీ మజ్జిగలో కేజీ వేస్తారా? సరే. ఉప్పు చెప్పు ఎంత కావాలో అంతే కావాలి. అలాగే ధనం కూడా ఏంటి దాచేది? ఎంత దాచుతావు? ఈ ప్రపంచంలో బోల్డ్ ఉంది, నువ్వెంత దాస్తావు? పోనీ ఎంత పట్టుకెళ్తావు? నువ్వేం పట్టుకెళ్ళలేవురా మొద్దు వెధవ అని చెప్పడానికి బంగారం వేస్తారు ఆడి శవం మీద. నోట్లో వేస్తారనుకుంటా కదా,
రూపాయి బిల్లలు కూడా వేసేసి
రూపాయి బిళ్ళలో కొంచెం బంగారం నోట్లో ఏం పట్టుకెళ్ళావు అని నోరు తెచ్చి చచ్చావు కదా. అందుకని వైరాగ్యం పెంచుకోండి, ఆనందాన్ని పంచుకోండి, ఆరోగ్యాన్ని ఉంచుకోండి. ఈ 60 ఏళ్ళు వచ్చి 64 ఏళ్ళు వచ్చాక ఇంకా పేకాట తీయాలరా బాబు. మాలాంటి వాళ్ళు టైం లేక సత్తుంటే ఇలాగే రైల్లో బృందావనం వెళ్తున్నాం, ఓ ముసలావిడ మా ఎదురు సీట్లో కూర్చుని, నేను లేచి నుంచున్న లోపులు ఏదో చూస్తుందే దేవుడిది అనుకున్నా. ఏం చూస్తుంది ఎంతకనా? ముసల్దే సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది. నాకు ఒళ్ళు మండిపోయింది. ఏం చేస్తున్నారు మీరన్నా అంటే టైం పాస్ అవ్వాలి కదండి అన్న. నేను చెప్పా, మీకు అసలు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతారు. పాస్ అయిపోవడం అంటే చచ్చిపోతావు. అందుకని ముసల్దే కానీ అనుకోకండి, చచ్చిపోతారు అని గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? జుట్టు తెల్లబడిందంటే అర్థం ఏంటండి? త్వరలో తెల్లగుడ్డ వేస్తారని. అంతేకాని గోద్రేజ్ తెచ్చి రంగు వేసుకోమని కాదు. అర్థమైందా? గోద్రేజ్ కంపెనీ వాడు రంగు ఎట్టేస్తే నువ్వు వేసేసుకుంటే నువ్వు యంగ్ అయిపోతావు, వీడు రంగు వేసేస్తాను. అందుకని రంగులు వేసేవాళ్ళు రంగులు మానేయండి, పేకాడేవాళ్ళు పేకాడ మానేయండి. అర్థమైందా? చేతులు ఇచ్చింది జపం చేయడానికి, చేతులు ఇచ్చింది భజన చేయడానికి, చేతులు ఇచ్చింది దానం చేయడానికి, చేతులు ఇచ్చింది మృదంగం కొట్టడానికి, చేతులు ఇచ్చింది భగవంతుడికి వంట చేయడానికి. పేకాట ఆడడం ఏంట్రా? వద్దులే ఇంక తిట్టను. Okay, thank you very much, ధన్యవాదాలు. ఎటువంటి మాంసభక్షణ, మద్యము, వ్యభిచారము, జోదము ఇవేమన్నా ఉంటే వదిలేసి చక్కగా, టైం లేదు ఇంక సర్దుకోవాలి బ్యాగు. ఇప్పుడు బలాస దాటామా, తర్వాత కాసేపట్లో కాగజ్ నగరం, ఆ తర్వాత మంచిర్యాల, తర్వాత రామగుండం, తర్వాత కాజీపేట, తర్వాత సికింద్రాబాద్. బ్యాగ్ సర్దుకుంటే సర్దుకోవా? సర్దుకుంటావా? అలాగే జీవిత ప్రయాణం అయిపోతుంది, బ్యాగ్ సర్దేసుకోవాలి. సర్దుకోవడం అంటే ప్రపంచంతో నాకు ఋషికి నాకు ఏ ఎనిమితి లేదు, నాకు రమేష్ అయ్య గారికి ఏ గొడవ లేదు, ఏదైనా ఉంటే వెళ్ళి సారీ చెప్పే. లోపల ఆడు కనబడితే జగడమే అని ఫీలింగ్ రాకూడదు. ఎవరిని చూసినా కూల్గా ఉండాలి, ఆ కూల్ ఫీల్ రావాలి. ఎవరి పట్ల ఎనిమిటి వద్దు, ఎవరితోనూ ఫ్రెండ్షిప్ కూడా వద్దు. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వర. లోపల పరమేశ్వరుడు నీతోనే ఉండాలి అనుకుంటే అందరి పట్ల ఒకే భావం కలిగి ఉండాలి. ఆ భావం మీలో పెంచుకోవడం కోసం శ్రీ చాగంటి గారి ఉపన్యాసాలు, శ్రీ సామవేదం వారి ఉపన్యాసాలు, శ్రీ గరికపాటి వారి ఉపన్యాసాలు, శ్రీ సాత్లూరు గోపాలకృష్ణమాచార్యులు వారివి, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారివి, ఎందరో మహానుభావులు పుట్టారు కదండి నేల మీద. అందుకని ఆ గొప్ప వాళ్ళ ఉపన్యాసాలు వింటూ చక్కగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి సుప్రభాతం వింటూ, భజగోవిందం వింటూ, ఎన్ని అసలు ఎన్ని వినడానికి ఉన్నాయి. అందుకని ఇలా వింటూ చక్కగా ఎప్పుడు వెళ్ళిపోయినా ఉంటాను అబ్బాయి బాయ్ అని ఆనందంగా శరీరం వదిలే స్థితికి మన మనస్సుని సిద్ధం చేయండి, శుద్ధం చేయండి. అందుకోసం నామం చేయండి. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు, ఆవల నీవల నొరగుమ్మలుగా ఆడుదమీతని పాడుదము. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల, ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము శరణనరోయితని. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు.
అందరూ చెప్పండి నాన్న. శ్రీ శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల
గోవింద గోవింద గోవింద
నీలమేఘ శ్యామ
గోవింద
పురాణ పురుష
గోవింద
పుండరీకాక్ష
గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద
గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
అందరూ చెప్పాను నాన్న, నా చిన్నప్పుడు నేర్చుకున్నది చాలా బాగుంటుంది. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా.
నాలికే చేదా ఓపికే లేదా, ఒంటికే బరువా, చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద
సంకటహరణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా?
గోవిందుడే
అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుతుడే కావాలి.
రాముడు కావాలా, రోగం కావాలా?
రాముడే కావాలి.
నారాయణ కావాలా, నరకం కావాలా?
నారాయణుడే కావాలి.
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా?
కృష్ణుడే కావాలి.
మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. కాసేపట్లో అన్నంలో పోతారు పులుసు, ఇంకా మాట్లాడితేనే అయిపోతాను అలుసు, మీకంటూ నలుసు. శ్రీమద్రమారమణ గోవింద
గోవింద.
ఆంజనేయ వరద గోవింద పుండరీక వరద గోవింద గరుత్మాన్ వరద గోవింద గజేంద్ర వరద గోవింద ద్రౌపది వరద గోవింద ప్రహ్లాద వరద గోవింద ధ్రువరాజ వరద గోవింద గోవింద
గోవింద. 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 గోవింద.
శ్రీ బాలాజీ భగవాన్ కి అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవాన్ కి శ్రీ లడ్డు గోపాల్ భగవాన్ కి నైమిషారణ్యానికి దేవరాజ్ పెరుమాళ్ కి భగవద్ రామానుజాచార్య స్వామికి శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి శ్రీ మధ్వాచార్య స్వామికి శ్రీ అన్నమాచార్య స్వామికి కాశీ విశ్వనాథ భగవాన్ కి శ్రీ విశాలాక్షి మాయకి గంగా మాయకి యమునా మాయకి శ్రీ నర్మదా మాయకి లడ్డుగోపాల్ భగవాన్ కి హరినామ్ సంకీర్తన్ కి హరే కృష్ణ మహామంత్ర కి
జై. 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 జై.
ప్రయాగరాజ్ కి శ్రీ మాధవేశ్వర్ కి శ్రీ ఓంకారేశ్వర భగవాన్ కి నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర.
జై. జై. జై.
జై మహాకాల్.
జై మహాకాల్.
జై మహాకాల్.
జై మహాకాల్.
జై మహాకాల్.
జై మహాకాల్.
శ్రీల ప్రభుపాద్ కి Thank you very much.
జై.
మీ అందరి యొక్క ప్రేమకి, మీ అభిమానానికి, మీరు మాతో ఉన్న ఈ కొద్ది రోజులు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా ఆనందంగా గడిపినందుకు, మీరందరూ ఆనందంగా ఉన్నందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ యాత్ర చేద్దాం, ఈ జీవన యాత్రను సఫలం చేసుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంటికి వెళ్ళాక జపం చేయండి, టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే మాకు ఫోన్ చేయండి. ఖచ్చితంగా ఓటేయండి, నిద్రపోకండి, మర్చిపోకండి. మీరు ఎవరికి నచ్చితే వాళ్ళకే ఓటేయండి. కానీ ఓటు వేయడం మానేసిన వాళ్ళు మాత్రం దుర్మార్గులు, నీచులు. ఇంటికి మేము మాకు ఓపిక లేదు, హెల్త్ బాగోలేదు అన్న వాళ్ళు తప్పిస్తే అందరూ ఓటు వేయండి. ఎందుకంటే ప్రజాస్వామ్యం బతకాలి అంటే ఓటు వేయాలి. ఓటు వేయకపోవడం వలన మనం ఓటు వేయట్లేదు, ముస్లింలు బాగా ఓట్లు వేస్తున్నారు. ఆ ఒక్కో ఏరియాని వాళ్ళు కబలిస్తున్నారు. మన రాష్ట్రంలో ఆ గుంటూరు 2 టౌన్ 2లో ముస్లిం 30 ఏళ్ళుగా ఎమ్మెల్యే, 25 ఏళ్ళుగా కడపలో ఎమ్మెల్యే, కర్నూలులో ఎమ్మెల్యే. ఒక్కసారి ముస్లిం ఎక్కడైనా ఎమ్మెల్యే అయ్యాడంటే వాళ్ళే కంటిన్యూ అవుతారు. ఎందుకంటే వాళ్ళందరూ ముస్లింకి ఓటేస్తారు కాబట్టి. మన దరిద్రం ఏంటంటే పార్టీ కుక్కలు, కులం కుక్కలు ఉంటాయి. కాబట్టి పార్టీని కులాన్ని పక్కన పెట్టి, దాన్ని ఎక్కడన్నా మడత పెట్టి ధర్మాన్ని పట్టుకోండి. హిందువుగా ఉంటేనే నీ కులం ఉంటుంది, నీ పార్టీ ఉంటుంది. ఒకసారి క్రైస్తవులు ముస్లిమ్స్ పెరిగారా, నిన్ను కొయ్యాపోతే, నువ్వు తినే దాంట్లో ఉయ్యాపోతే నేను పేరు మార్చుకుంటాను. జై శ్రీరామ్.
జై.
Thank you very much.